మిమ్మల్ని చూస్తుంటే కమల్ హాసన్ని చూసినట్టు అనిపిస్తుంది.
మరే చాలా మంది ఇదే మాట అంటుంటారు. ఒకసారి కమలాసన్ కూడా ఇదే పాయింట్ మీద తెగ కన్ఫ్యూజ్ అయిపోయి తెలుసా?
ఏంటి నిజమా?
డౌటా?
మరి నాయకుడి సినిమాలో కమల్ హాసన్ లాగా పర్మనెంట్ గా నన్నే పెళ్లి చేసుకోకూడదు?
అమ్మో బాబోయ్, దెబ్బైపోను. ఎవడ్రా బాబు ఈ టైంలో తలుపు కొడుతున్నాడు?
రేయ్ కుయ్యా,
బీర్ సీసాలో బ్లేడ్ ముక్కలకి బయ్యాగాడు ఇప్పుడు తగలడ్డాడేంటి?
పాడెవడు?
ఏమంటే ఏమని చెప్తాం, వానరు కదా ఆడు. ఆ మా డ్రైవర్ గాడులే.
మరి అదేమిటి మర్యాద లేకుండా తలుపు దెబ్బదబా బాధేస్తున్నాడు?
నెలాఖరు రోజులు కదా, జేబులో డబ్బులు లేక.
ఓ
ఆడు నువ్వు అందాక బాత్రూంలో ఉండు, ఆ జీతం డబ్బులు మొహమే కూడా వచ్చేస్తాను.
అలాగే.
అమ్మయ్యా,
ఏంట్రా ఎంతసేపు?
నా సంగతి సరే, రాత్రి అంతా అక్కడే ఉంటానని చెప్పి మాట మార్చి మధ్యలో రావడం నీకేమైనా మర్యాదగా ఉందా?
నా ఇంటికి నేను రావడానికి నిన్నేంట్రా అడిగేది? ఏంటా ఫేస్ ఏంటి అలా పెట్టావు? ఏం జరిగింది?
ఏం జరిగిందంటే ఆ విజయలక్ష్మి వచ్చేసింది.
అమ్మో విజయలక్ష్మ ఎక్కడ్రా?
అరగంటలో పళ్ళు కొనుక్కొస్తానని పువ్వులు నాకు ఇచ్చేసి వెళ్ళిపోయింది.
ఇక్కడ పువ్వులు అక్కడ పళ్ళు ఎందుకట?
ఎందుకంటే
అవు
నువ్వు అర్జెంటుగా పారిపోతే నీకు చాలా డేంజర్.
ఇప్పుడు ఏంట్రా నాకు దారి?
ఒక్కటే దారి, నువ్వు మేడ మీద ఉండు, మీదకి రాకుండా నేను మేనేజ్ చేస్తాను.
అసలే నాకు అలవాట్లేదు. ఆ హుషారాన్ని ఇంటి దగ్గర నుంచి నడిచి నడిచి నా కాళ్ళు లాక్కుపోతున్నాయి. ఇక మెట్లెక్కే ఓపిక నాకు లేదు.
మరైతే ఏం చేస్తా?
ఏం చేస్తావు అంటే ఏం చేస్తాను రా? పోనీ బాత్రూమ్ దాక్కుంటాను.
ఆ బాత్రూమ్ లో చాలా ప్రమాదం భయ్యా, తలుచుకుంటేనే చాలా బ్యాడ్ గా ఉంటది. అయ్యి బాబు ఏం దొరుకుతుందో ఏంటో. ఈ టైంలో కరెంట్ పోయిందండి. సీన్ చూస్తుంటే వైఫ్ ఒకరిది వర్క్ ఒకరిది ఇలా ఉంది.
డార్లింగ్, నేను డార్లింగ్.
ఎవరు? నువ్వు ఇలా వచ్చావా? నీకోసమే చూస్తున్నాను.
మరి చీకట్లో ఉన్నావేంటి?
చీకట్లోనే మంచిది, పగలైతే అందరూ చూస్తారు.
అబ్బా, నీ గొంతు మారినట్టుందే.
నా గొంతు మారదు, కొంగర జగ్గయ్య వేమూరు గగ్గయ్య టైపు.
వేమూరి గగ్గయ్యా.
ఇప్పుడు అన్ని చెప్పుడు కూర్చుంటే బయటకు వచ్చేస్తాడు.
డార్లింగ్ డార్లింగ్, ఒక్కసారి నా పెదాల మీద ముద్దు పెట్టుకో డార్లింగ్.
అబ్బా దాందే ఉంది డార్లింగ్, కాసుకో.
ఒరే సుబ్బరాజుగా, నా బాలనుకొని దగ్గరకు వస్తే నన్ను గట్టిగా కౌగులించుకొని హెవీగా ముద్దెట్టేసుకుంటావా?
నువ్వు అనుకోలేదమ్మా.
మరెవరనుకున్నా?
ఆ బాత్రూమ్ లో అమ్మ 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 అమ్మ
ఏమండి ఏమండి?
Good morning sir.
Oh Balaji, come on come on, no formalities.
Thank you sir.
ఏమిటి నీ ఆరోగ్యం ఇంకా కుదలబడినట్లేదే?
అవును సార్, కానీ లీవ్ ఎక్స్టెండ్ చేయడం నాకు ఇష్టం లేదు సార్. ఎంతైనా సంస్థ ఉప్పు తింటున్నవాడిని కదా.
అదేమిటయ్యా ఇంతింత జీతాలు తీసుకుంటూ ఉప్పు తినడం ఏమిటయ్యా? హాయిగా పంచదార తినొచ్చు కదా.
భలే జోకు వేశారు సార్. నన్ను హోటల్కి రమ్మన్నారట.
ఏం లేదు, నీలాంటి బ్రిలియంట్ ఆర్కిటెక్ట్ లంచ్ తీసుకుందామని అంతే. అవును కానీ మొన్న విజయవాడ నుంచి ఫోన్ చేసింది ఎవరయ్యా? వాని హాస్పిటల్ నంబర్ ఎవరా అంటే మాట్లాడకుండా కట్ చేస్తాడు ఇడియట్.
వాడు మా బామ్మర్ది సార్, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం.
అలాగా? అయితే ఇల్లంతా స్లాబ్ చేంజ్ చేసైపోయావా వాసాలు లెక్క పెట్టకుండా?
జోకు మీద జోకు మెరుస్తున్నారు సార్.
నీకోసం హాట్ ఎండ్ లోకి వస్తుంటే నువ్వు ఇక్కడ సూప్ కూడా వేస్తావు భయ్యా.
అరే ఏమిటయ్యా ఇది, మంచి మర్యాద లేకుండా నా సూపు తాగేస్తావు?
ఎక్స్క్యూజ్ మీ, అవసరాన్ని గురించి కొత్త విషయం తెలుసుకోవడానికి తల ప్రాణం తోక్కొచ్చింది భయ్యా.
ఏది తోక?
కట్ చేసి జేబులో పెట్టుకున్నాను సార్.
ఇంతకీ నువ్వెవరు అని?
1 minute sir. వాడు కేసీ రెడ్డి అని పెద్ద కాంట్రాక్ట్ అట. బఫూన్లా ప్రవర్తించే మీ మేనేజర్ మూర్తి లేడు, అతనికి ఫ్రెండ్ అట.
రాను,
అది సరే గాని చూడు, నువ్వు వేయాల్సిన టీటీడీ గెస్ట్ హౌస్ ప్లాను తాను వేస్తానంటూ మా ఆఫీసులో ఒక జూనియర్ ఆర్కిటెక్ట్ తెగ ఉపలాడి పడిపోతుందయ్యా. వద్దమ్మా, అందుకు నీ ఎఫిషియన్సీ చాలదంటే వెరదే. అంచేత నువ్వు ఆ ప్లాన్ యొక్క ఇంపార్టెన్స్ ఏమిటో, అందులో ఉన్న ఇంట్రికసీస్ ఏమిటో కొంచెం ఆమెకి నచ్చ చెప్పాలి.
తప్పకుండా సార్. ఇంతకీ ఆమె ఎవరు సార్?
ఆ ఉషారాణి అని అందుకే రమ్మని చెప్పాను, వస్తుంది. బాలాజీ ఏమైంది? ఏమైంది?
నేను అర్జెంటుగా గ్లూకోడిన్ టాబ్లెట్ వేసుకోవాలి సార్, లేకపోతే ఈ కాలు ఈ చెయ్యి చచ్చుపడిపోతాయి సార్.
నేను తీసిస్తాను. ఈ జేబులో ఉందా?
కానీ ఇక్కడ లేవే, వెళ్ళి తెచ్చుకోవాలి.
భయ్యా ఉషారాణి వచ్చేస్తుందా?
సారీ.
భయ్యా లిఫ్ట్ పైకి వస్తుంది, ఉషారాణి లిఫ్ట్ లో ఉంటది, ఏం చేద్దాం?
ఏం చేద్దాం ఎదవా, ఎదురు పడితే కొంపలు అంటుకుపోతాయి. మెట్లకి పరిగెట్టు.
Sorry madam, lift 7th ఫ్లోర్లో స్ట్రక్ అయింది.
పద నడిచెళ్దాం. ఓకే.
భయ్యా
ఎవరో పిచ్చివాళ్ళ ఉన్నారు. కరెక్ట్ కరెక్ట్, పద, ఆ బాలాజీ గారు వచ్చేస్తుంటారు.
భయ్యా భయ్యా, ఏంటి భయ్యా ఏదో ఊహల్లో తేలిపోతున్నట్టున్నావు?
అవునరా, ఆ లిఫ్ట్ సుందరి మళ్ళీ కల్లోకి వచ్చింది.
కల్లోనా? నాకు నిజంగానే కనిపించింది.
వాట్, నువ్వు చూసావా?
చూడడం ఏంటి, వెంట పెట్టుకు మరీ తీసుకొచ్చాను.
సక్సెస్! ఒరే నా సుబ్బరాజు, ఒరే నా సుబ్బి, ఎక్కడ్రా నా మెరుపు తీగ?
మెరుపు తీగైతే తళుక్కును మెరిసి మాయమైపోతుందని ఏకంగా ఉక్కు తెగినే తీసుకొచ్చేసాను.
Thanks.
అటు అమ్మా
అంత గొప్ప అందగత్తి నేనా?
ఒరే
అమ్మో,
యారా బుర్ర తక్కువ, దాని దెబ్బకు దిమ్మ తిరిగిపోయి నేను ఊరు పారిపోయేస్తే పిలుచుకొచ్చి మరీ నా పీక మీద కూర్చోబెడతావరా? అయ్యా,
అది కాదు భయ్యా, మీ ఇద్దరు క్లోజ్ కదా అని.
క్లోజ్ కాదురా, మహా లూజు. కంటపడ్డానంటే కాళ్ళు చేతులు కట్టేసి మరీ కట్టించేసుకుంటారా.
అమ్మా అమ్మా,
లేరా, ఎందుకు తీసుకొచ్చారా దాన్ని?
ఎందుకంటే ఈ మధ్య మందుకు డబ్బులు అడుగుతున్నా సరే ఇవ్వకుండా పేటరైపోతున్నా కదా, కొంచెం కంట్రోల్లో పెడదామని శాంపిల్కి.
ఏంటి మందుకు డబ్బులు లేవా? మందుకేగా ఎలకా మందు పెట్టానంటే సచ్చూరుకుంటారు రే.
మరే
ఆ ఏం చేస్తావో నాకు తెలీదు, మర్యాదగా దాన్ని ఇంట్లోంచి అవతలకు తోసిపారే, లేదా నువ్వు చచ్చావే.
ఎక్కడ ఎక్కడ నా బాలా? నిన్నే.
ఆపమ్మా నీ గోల, మా వాళ్ళేడు, నువ్వు వెళ్ళరా.
ఇప్పుడేగా ఉన్నాడన్నా, ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడికి వెళ్ళాడంటే ఎక్కడికి వెళ్ళాడని చెప్తాం, ఆ గంట క్రితం మరణించాడట.
ఆ నా బాలాని పట్టుకుని అంత మాట అంటావా? చేద్దావా డార్లింగ్, డార్లింగ్.
ఇదిగో ఇనపకానుకలో చెప్తున్నానా?
అబ్బా, ఈ పువ్వు ఎంత బాగుంది.
ఆ బాగుంటే బాగుందిలే,
బాలా బాలా ఎక్కడికి వెళ్ళాడు?
చెప్పిన మాట వినకపోతే ఇదిగో ఇలాగే జరుగుద్ది.
అబ్బా చచ్చినోడా, నేను కూర్చుంటే నేను కడుపు మంటతో బల్ల దొరుకుతావా?
నువ్వు తన్నేసి నేను జరిపానంటావా?
చెయ్యద్దావా?
అమ్మా భయ్యా ఎక్కడున్నావయ్యా?
బాలా డార్లింగ్,
ఈ మెంటల్ది వచ్చేసింది.
బాలా ఎక్కడికి వెళ్ళాడబ్బా? ఈ అదో నిన్ను ఎక్కడన్నా దాచుకునే డార్లింగ్,
మనోడు ఎంత మాయలు మరాఠీగాడైనా ఈ మెంటల్ దానికి దొరికాడంటే ఉక్కు దెబ్బలు తినేస్తాడు.
డార్లింగ్, అమ్మా, అబ్బా, అబ్బా, అమ్మో ఏదో ఇరిగినట్టుంది.
ఏంటి బ్యాడ్ లుక్స్? పంపదీసి నన్ను కానీ లవ్ చేసేట్లేదు కదా.
అబ్బా, అమ్మా.
ఎలా ఉంది ఐడియా?